శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్.
ఓం శ్రీ మహాగణాధిపతే నమః. సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు 8వ తేదీ ఆగస్ట్ నెల 2024 సంవత్సరం గురువారం. ఈరోజు పంచాంగ విశేషాలు తెలుసుకోబోతున్నాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈరోజు పంచాంగ విశేషాల్లో భాగంగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం. ఈరోజు వచ్చే వర్ష ఋతువు శ్రావణ మాసంలో ఈరోజు శుక్లపక్షంలో చవితి తిథి పూర్తిగా ఉంటుంది. తదుపరి పంచమి తిథి ప్రారంభమవుతుంది. గురువారము నక్షత్రం ఉత్తరా నక్షత్రము 11 గంటల 34 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి రాత్రి 11 గంటల 34 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి వస్తా నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు రాహుకాలం మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాలు ప్రారంభమై 3 గంటల వరకు ఉంటుంది సాయంత్రం. ఈరోజు ఉన్నటువంటి యమగండం ఉదయం 6 గంటలకు ప్రారంభమై 7 గంటల 30 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు వర్జము ఉదయం 9 గంటల 14 నిమిషాలు ప్రారంభమై 10 గంటల 53 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తం మనకు ఉదయం 10 గంటల ప్రారంభమై 10 గంటల 40 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి 2 గంటల 40 నిమిషాలు మధ్యాహ్నం ప్రారంభమై 3 గంటల 36 నిమిషాల వరకు ఉంటుంది. ఇలాంటి ఇక గురువారం కాబట్టి ఆ గురు పరంపరలో మనం గురువు స్మరించిన మనము సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. గురువు యొక్క అనుగ్రహం పొందాలని, గురువును దర్శించిన స్మరించిన సమశుభాలు చేకూరుతాయని, గురువు మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తీసేసి జ్ఞానమనే జ్యోతిని వెలిగించేవాడు కాబట్టి ఆ శుభ పరిణామంలో మనకు తెలిసినటువంటి గురువులను మనము దర్శించడమో స్మరించడమో మనం ఏది చేసినా సమశుభాలు చేకూరుతాయని తెలియజేస్తూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.